SFI Telangana రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో ఫీజు దీక్షల్ని SFI నిర్వహిస్తూ ఉంది. ఈ ఫీజు దీక్షల్లో వేలాది మంది విద్యార్థులు పాల్గొంటూ ఉన్నారు. ఈ ఫీజు దీక్షల్లో విద్యార్థులు పాల్గొనడానికి చూసి భయపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు హన్మకొండ అలాగే మరికొన్ని జిల్లాల్లో విద్యార్థులను అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొన్ని చోట్ల పోలీసులతో బెదిరింపులు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. తక్షణం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి 8,158 కోట్ల రూపాయల పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ని విడుదల చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఒక నెల మీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు జీతాలు పెండింగ్ పెట్టుకొని అయినా సరే తక్షణం విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజులు చెల్లించాలని SFI demand చేస్తూ ఉంది. ఎందుకనంటే గత 6 ఏళ్ల నుంచి విద్యార్థులు ఈరోజు తమ సర్టిఫికేట్లన్నింటినీ ప్రైవేట్ కాలేజీలలో పెట్టి ఈరోజు తమ సర్టిఫికేట్లు లేక ఉన్నత చదువులకు వెళ్లకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. 14 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థులు ఎవరైతే స్కాలర్షిప్ మీద ఆధారపడి చదువుతున్నారో ఆ విద్యార్థులు ఉన్నత చదువుకు వెళ్ళలేని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అనేక రంగాల్లో నిష్ణాతులుగా తయారు కావాల్సిన విద్యార్థులు ఈరోజు మధ్యలోనే చదువులకి డ్రాప్ అవుట్ చెప్పి చదువులు ఆఫ్ చేసి మరి హెల్త్ పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టో 6 గ్యారెంటీల్లో పెట్టి మేము రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్ని పెంచిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. 100 రోజుల్లోనే చేస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటికి 19 నెలలు గడుస్తున్నా సరే ఈ రాష్ట్రంలో హామీని నిలబెట్టుకోలేదు. ఈ 19 నెలల కాలంలో విద్యార్థులు అనేక సార్లు రోడ్డు మీదకి వచ్చారు, ధర్నాలు చేశారు, పోలీస్ స్టేషన్లో కేసులు కూడా అయినాయి. అయినా సరే విద్యార్థుల పక్షాన ప్రభుత్వం ఏమాత్రం కూడా కనికరం లేకుండా వ్యవహరిస్తూ ఉంది. తక్షణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 8,000 కోట్ల పైగా ఉన్న రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు సిద్ధమవుతుంది SFI. ఈ నెల 30వ తేదీ రోజున అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు SFI ధర్నాలు పిలుపునిస్తూ ఉంది. తక్షణం ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి తక్షణం డబ్బుల్ని, నిధుల్ని విడుదల చేసి విద్యార్థుల చదువుల్ని కాపాడాలని, లేకుంటే విద్యార్థుల ఆగ్రహానికి గురికాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.